హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ PUNE చూస్తూ ఉన్నాము. సంక్రాంతి తెలుగు బాలభారతి ఆలోచించండి చెప్పండి అనేటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ చూస్తూ ఉన్నాము. మీ ఇంట్లో ఏ ఏ పండుగలు జరుపుకుంటారు? మా ఇంట్లో దీపావళి, సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, దసరా పండుగలు జరుపుకుంటాము. నీకు ఏ ఏ పిండి వంటలు అంటే ఇష్టము? నాకు జంతికలు, నిప్పట్లు అంటే ఇష్టము. సముద్ర తీరానికి ఎప్పుడైనా వెళ్ళావా? శంఖం చూసావా? సముద్ర తీరానికి వెళ్ళాము మా అమ్మా నాన్నలతో చాలాసార్లు శంఖం చూశాను. సముద్రం లోపల ఏ ఏ జంతువులు ఉంటాయో చెప్పండి. సముద్రం లోపల రకరకాల చేపలు, తిమింగలాలు, తాబేలు ఇవన్నీ సముద్రం లోపల ఉంటాయి. ఆలోచించండి, చెప్పండి, రాయండి. పదాలకు అర్థాలు రాయండి. ఇంటి ముంగిలి అంటే వాకిలి, కూడలి అంటే మార్గాలు కలిసేటువంటి చోటుని, అంటే నాలుగు దారులు వెళ్ళేటువంటి చోటుని ఏమంటారంటే కూడలి అంటారనమాట. తర్వాత సందడి అంటే కలకలము లేదా జన సమూహాన్ని సందడి అంటారు. నాదము సంగీతంలో కూడినటువంటి ఇంపైనటువంటి శబ్దము. పొంగలి అంటే అన్నంతో చేయబడేటువంటి అల్పాహారము, అంటే మనము తినేటువంటి ఏదైనా టిఫిన్ అనమాట పొంగలి. పాఠంలో ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలను రాయండి. ద్విత్వాక్షరాలు అంటే అదే హల్లుతో కూడినటువంటి ఒత్తు వచ్చినట్లయితే, ఒకే హల్లుకి అదే హల్లుతో కూడినటువంటి ఒత్తు కానీ వచ్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరం అని అంటాము. సంయుక్తాక్షరము అంటే ఒకే హల్లు, ఒక హల్లుకి ఇంకో హల్లుతో కూడినటువంటి ఒత్తుగాని వచ్చినట్లయితే దాన్ని సంయుక్తాక్షరం అని అంటాము. రేగుపళ్ళు, పసిపిల్లలు, ముంగిళ్ళు, పెద్ద గొబ్బిళ్ళు, ఆనందాన్ని, బొమ్మల పండుగ, ముగ్గుల పండుగ, ఉత్తరాయణం, గుమ్మడి పూలు, ముగ్గులు, పువ్వులు, భోగిపళ్ళు, కొత్త ఇళ్ళు, బుడబుక్కలవాడు, బిళ్ళలు, నువ్వులు, బెల్లం. తర్వాత వచ్చేసి ఇక్కడ సంయుక్తాక్షరాలు వచ్చేసి పైసలు, ఉత్సాహాన్ని, ముఖ్యమైన, సంక్రాంతి, పుష్యమాసము, ప్రారంభము, పైసలు, బోర్న్వాహన్, మహారాష్ట్ర, ధాన్యాలు, ప్రజలు, ధాన్యము, శుభ్రపరచటం, ప్రతిరోజు, ప్రతి ఇంట్లో, శుభాకాంక్షలు. తర్వాత ఆలోచించండి, జవాబులు అనేటువంటిది రాయండి. సంక్రాంతి పండుగ ఇంకా ఏ ఏ పేర్లతో పిలుస్తారు? సంక్రాంతి పండుగను బొమ్మల పండుగ, ముగ్గుల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ పండుగను, సంక్రాంతి పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? సంక్రాంతి పండుగ అనగా నూతన కాంతి అని అర్థం అనమాట. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అని అంటారు. సంక్రాంతి పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటారు? సంక్రాంతి అంటేనే 3 రోజుల పండుగ అని అర్థము. అంటే సంక్రాంతిని 3 రోజులు జరుపుకుంటాము. భోగి నాడు ఏం చేస్తారు? మొదటి రోజు భోగి పండుగ. ఆనాడు ఇళ్ల ముంగిళ్లలోనూ లేదా కూడలిలోను 4 రోడ్లు కలిసేటువంటి ప్రదేశంలో ఏం చేస్తారు? భోగి మంటలు వేస్తారనమాట. కనుమ పండుగ ఎలా జరుపుకుంటారు? మూడవ రోజు కనుమ పండుగ. ఆనాడు పాడి ఆవులను, పశువులను శుభ్రపరిచి పసుపు కుంకుమలతో అలంకారం చేసి పూజిస్తారు. ప్రతి ఇంట్లో మినపగారెలు, ఇతర పిండి వంటలు చేస్తారు. మహారాష్ట్రలో సంక్రాంతి పండుగ ఎలా చేస్తారు? మహారాష్ట్రలో సంక్రాంతి రోజున బెల్లంతో నువ్వుల బిళ్ళలు, లడ్డూలు చేస్తారు. అందరికీ పంచిపెడతారు. వాటిని పంచుతూ తిల్ గూడ్ గుల్ షూ గోడ్ గోడ్ బోలా అనే అర్థము అని ఈ విధంగా చెప్తూ, అనే అర్థం ఏంటంటే నువ్వులు బెల్లం తీసుకోండి, తీయ తీయగా మాట్లాడండి అంటూ వాటిని పంచిపెడతారు. అందరూ ఒకరికొకరు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతారు. భాషను గురించి తెలుసుకుందాం. క్రింది వాక్యాలని చదివి తగిన విరామ చిహ్నాలను పెట్టి వాక్యం మరలా రాయండి. ఇక్కడ చూడండి, అందరిలో ఆనందాన్ని ఉత్సాహాన్ని కలుగజేసేవే పండుగలు. ఇక్కడ చూడండి, అందరిలో ఆనందాన్ని కామా ఉత్సాహాన్ని కామా, సో ఉత్సాహాన్ని అనేటువంటిది కామా పెట్టాల్సిన అవసరం. ఉత్సాహాన్ని కలిగింపచేసేవే పండుగలు. పండుగల పక్కన ఫుల్ స్టాప్ పెట్టాము. ఇంటి ముంగిళ్లలో పెద్ద ముగ్గులు వేస్తారు. ఇంటి ముంగిళ్లలో పెద్ద ముగ్గులు వేస్తారు. వేస్తారు పక్కన ఫుల్ స్టాప్. ఇళ్ల ముంగిళ్ళలోనూ కూడలిలోనూ భోగి మంటలు వేస్తారు. ఇళ్ల ముంగిళ్లలోనూ కామా కూడలిలోనూ భోగి మంటలు వేస్తారు. వేస్తారు పక్కన ఫుల్ స్టాప్. గీత గీసినటువంటి పదాలను వచనం మార్చి పూర్తి వాక్యాన్ని రాయండి. వాడు శంఖం ఊదాడు. వాడు శంఖాలు ఊదాడు. శంఖాలు ఊదాడు. ఆమె అరటి పండు తిన్నది. ఆమె అరటి పండ్లు తిన్నది. ఇళ్ల ముంగిళ్ళలో ముగ్గులు వేస్తారు. ఇళ్ల ముంగిళ్లలో ముగ్గులు వేస్తారు. పిల్లలకు పండుగ అంటే ఇష్టము. పిల్లలకు పండుగలు అంటే ఇష్టము. తర్వాత వ్యతిరేక పదాలు వచ్చేసి ఆనందము, దుఃఖము, ప్రారంభము, ముగింపు, కొత్త, పాత.